Welcome to Ramoj TV.
ఈరోజు అనంతపురం నగరంలో 25వ డివిజన్లో ఇంటింటి ప్రచారం గౌరవ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేపడుతున్నాం. ఇక్కడ ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి అందించిన సంక్షేమ పథకాలు, అదేవిధంగా నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశామో ప్రజలందరూ కూడా వాళ్ళే చెప్తున్నారు, ఎంత మంచిగా చేసినారు, మరి మీరు ఇంత ఇంత ఎండలు తిరగాల్సిన అవసరం లేదన్నా అని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు గతంలో లేని విధంగా, గత పాలన కూడా చూశాను మేము, ఈ ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం, ఏ విధంగా ప్రజలకి సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు కూడా ఇప్పుడు మీరందరూ కూడా ఒకసారి గమనించాలా. అదేవిధంగా మన టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటప్రసాద్ గారు చెప్పడం జరుగుతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తామని చెప్పి, నీటి సమస్య ఉందని చెప్పి, డంప్ యార్డ్ని తొందరగా తరలిస్తామని చెప్పి. ముందు అనంతపురం నగరాన్ని గురించి అవగాహన తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కూడా మా ఎమ్మెల్యే గారు ముందు నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కరోనా కారణం వల్ల కొన్ని కారణాల వల్ల అది లేట్ అయింది తప్ప దానికి ఏమాత్రం కూడా ఇదే లేదు. దానికి సంబంధించి డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా మేము పంపించడం జరిగింది. వీళ్ళు వచ్చి మళ్ళీ చేపించడం కొత్తగా ఏముండదు కూడా. అదేవిధంగా నీటి సమస్య ఉందంటున్నాను అనంతపురంలో. ఎక్కడుంది నీటి సమస్య? మన ఏదో మోటార్లు చెడిపోయి కొంచెం ఇబ్బంది కలిగింది తప్ప ఎక్కడ కూడా ఇప్పటికీ మేము దాదాపుగా ప్రతిరోజు 32 డివిజన్లో నీటి సరఫరా చేస్తున్నాం. అదే 18 డివిజన్లో వచ్చేసి రోజు మార్చి రోజు కూడా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ చిన్న పిల్లోని ప్రతి ఇంటికి వాళ్ళనే రమ్మని నేను చూపిస్తాను. ఏ ఇంటికి వెళ్ళి అడిగినా కూడా ఎవరు నీటి సమస్య ఉంటే చెప్తే నేనే వాళ్ళకి సమాధానం చెప్తా. అదేవిధంగా 2 కోట్ల రూపాయలతో కొత్త మోటార్ని కూడా మేము టెండర్ను కూడా పిలిచడం జరుగుతుంది. పిలిచినా కూడా టెండర్ పిలిచాము. అదేవిధంగా 50 లక్షల రూపాయలతో ఒక అదో ఇంకా అడిషనల్ మోటార్ని కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ఆయన తెలుసుకోకుండా ఏవో మాట్లాడుతారు కూడా హాస్యాస్పదంగా ఉంది నాకు. అదేవిధంగా నిన్నటి రోజున టీడీపీలో ఇద్దరు వెళ్ళాలని కూడా చెప్పినారు. ఎవరైతే ఇద్దరు కార్పొరేటర్లు వెళ్ళారో వాళ్ళు ఏ సింబల్తో గెలిచినారు ఫస్ట్ ప్రజలకు అది చెప్పాలి. వీళ్ళు ఏ సింబల్తో గెలిచినారు? వీళ్ళు ప్రజల్లో చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ప్రజలకు సమాధానం కూడా చెప్పాలి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు పార్టీ బలపడుతోంది. ఆ రోజు మా పార్టీ ఎంత వేవ్లో ఉన్నప్పుడు గెలిచినప్పుడు వీళ్ళందరూ వచ్చి మా పార్టీ సింబల్ పెట్టి గెలిచిన తర్వాత ఈ రోజు టకాన్ని మార్చితే ప్రజలు ఎవరు నమ్మరు. వీళ్ళు చీకటి రహస్యాలు ఏం జరిగినారు, చీకటి ఒప్పందాలు ఏం జరుపుకొని వీళ్ళు ముందుకు పోయినారు కూడా ఎవరు దీనికి బాధపడిన అవసరం లేదు. మా కార్యకర్తలు, మా కార్పొరేటర్లు, నాయకులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు అనంతపురం నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, సంక్షేమ పథకాలు ఏ విధంగా అందిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా అండగా ఉంటారు. రాబోయే రోజుల్లో ఇంకా అనంతపురం నగరాన్ని ఇంకా మంచి అభివృద్ధి దిశలో తీసుకెళ్తాం. ఎవరేమి భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని వలసలు ఏమి ఎన్ని ఊరికే హైప్ చేస్తున్నారు తప్ప ప్రజలందరూ కూడా గమనిస్తున్నాం. నీతి నిజాయితీగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు ఉంటున్నాం. మనం కూడా వాళ్ళందరికీ అండగా ఉండి తెలియజేసుకుంటూ 175 160 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తామని తెలియజేస్తున్నాను.
టీడీపీకి వలసలు పోతాయంటారు కదా, ఏమంటారు?
అదే చెప్పినా కదా, కొంతమంది ఇప్పుడు ఏ సింబల్తో గెలిచినారు వీళ్ళు, ఏ దీంతో ఏ చీకటి ఒప్పందాలు చేసుకున్నారో వాళ్ళకే తెలియాలని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఏదో వచ్చిన క్యాండిడేట్ డబ్బు ఉన్నాయి డబ్బు ఉందని ఏందో ప్రచారం చేసుకున్నారు తప్ప డబ్బు ఏముందో మీకు జూన్ 4వ తేదీన చెప్తాం. ఎవరికి డబ్బు ఉంది, ఎవరు గెలిచినారు, ప్రజాస్వామ్యంలో ఎవరికి బలం ఉందో మేము తెలియజేస్తాం.